మంథని మండలం బిట్టుపల్లిలో నీటి కోసం రోడ్డెక్కిన మహిళలు. నీటి కోసం మాజీ సర్పంచ్ ఇంటి ఎదుట ధర్నా. కార్యదర్శికి సమస్యను పలుమార్లు విన్నవించుకున్న పట్టించుకోవడం లేదని మహిళల ఆవేదన. మంథని మండలంలోని బిట్టుపల్లి గ్రామంలో వర్షాలు లేని కారణంగా బోరు బావులు అడుగంటిపోయి నీటి కొరత ఏర్పడింది. గత ప్రభుత్వ హయాంలో పట్టణ, గ్రామాల, తండాలలోని ప్రారంభించిన మిషన్ భగీరథ కార్యక్రమం ప్రస్తుత కాలంలో వర్షాలు లేక ఎండిపోయిన చెరువులు, నదులు, ప్రాజెక్టులు, వాగులు, బావులు, బోర్లలో భూగర్భ జలాలు అడుగంటి గ్రామాలకు సరిపడా నీళ్లు రావడం లేక బిట్టుపల్లి గ్రామ మహిళలు గ్రామ మాజీ సర్పంచ్ పోగుల సదానందం ఇంటి ముందు మంచి నీటి బిందెలు, బకెట్లతో ధర్నా చేశారు. ఈ విషయంలో స్పందించిన తాజా మాజీ సర్పంచ్ పోగుల సదానందం ఈరోజు ఉదయం నీళ్ల ట్యాంకర్తో ఇంటింటికి త్రాగునీరు మరియు ఇంటి అవసరాల కొరకు వాడుకోవడానికి నీళ్లను పోస్తున్నారు. ఈ విషయంలో మాజీ సర్పంచి సదయను గ్రామ మహిళలు అభినందించారు. గ్రామంలో త్రాగునీటి సమస్య లేకుండా అధికారులు శాశ్వత పరిష్కారాన్ని చూపాలని అంటున్నారు.
తాగుదాం అంటే నీళ్ళు లేవు. ఏ చెరువు పోయి బట్టలు పిండి కట్టుకుందామా అని, బట్టలు పిండి కట్టుకుందామా అని ఆలోచనలో వాటర్ లేదు మాకు. మా దాంట్లో కష్టం ఉన్నది, నీళ్ళ కష్టం ఉన్నది.